Why not one seventy five అంటూ ప్రతి సభలో ధీమాగా చెప్పిన జగన్మోహన్ రెడ్డికి ప్రజలిచ్చిన తీర్పును అసలు ఎలా చూడాలంటారు?
ఇప్పుడు పోయినసారి ఒకసారి మన ఛానల్లో మాట్లాడా, జనం తిరగబడుతుంది, క్షణం ఉలికి పడుతుందని why not one seven అని ఊదరగొట్టిన జగన్మోహన్ రెడ్డి ప్రతి మీటింగులో నా ఎంట్రుక నా ఎంట్రుక పీకలేరు, ప్రజలు నీ ఎంట్రుకతో సమానం అని చెప్పి ఇంతకు ముందే చెప్పాము, ఇప్పుడు చెబుతున్నాము. నువ్వు చేసిన అరాచకాలు ఒక్కొక్కటి చెబుతాను విను. నువ్వు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ప్రజలకి ఇచ్చిన వాగ్దానాలు ఒక్కొక్కటి, ఉద్యోగస్తులకి పిఆర్ఎస్ అన్నావు, మరిచావు. రైతులకి అమరావతికి ముప్పై వేల ఎకరం తప్పితే పదివేల ఎకరం మళ్ళా తీసుకోవాలని చెప్పావు, అసెంబ్లీ సాక్షిగా అబద్ధం ఆడావు. ఈ రకంగా ఎస్టీలకి మైనార్టీలకి నా అన్నదమ్ములు అన్నావు, నా సొంత మంత్రులో నుదుటి మీద ముద్దులు పెట్టావు. కన్న తల్లిని పార్టీ అధ్యక్షురాలని తప్పించి శాశ్వత అధ్యక్షుడు అనుకున్నావు. అసలు శాశ్వతమైన అధ్యక్షం ఏమిటి? నీకు ఐదేళ్ళ అధ్యక్షుడే లేదు, ప్రతిపక్ష నాయకుడు కూడా అర్హత లేకుండా పోయినా నువ్వు శాశ్వత అధ్యక్షుడువా? చెప్పుకోవడానికి సిగ్గులేదు. ఇలా నువ్వు కన్నీరు పెడుతున్నావు జగన్మోహన్ రెడ్డి గారు. నీ ప్యాలెస్ పక్కన ఒక అమాయకురాలు ఆడగుతురు ఆరుగురు మానభంగం చేసి నీ కార్యకర్తలు చంపితే కళ్ళముట నీకు నీళ్లు రాలేదా? ఏం జగన్మోహన్ రెడ్డి గారు, ప్రజలు నీకు నూట యాభై ఒక్క సీటు ఇచ్చి ప్రజలను ఎంత నువ్వు మబ్బై పెట్టి పరిపాలన చేయాలి, చేసావా? కారు డ్రైవర్ని చంపి ఇంటి డెలివరీ చేసిన చరిత్ర నీది. ఆఫ్టర్ ఆల్ కరోనా అప్పుడు మాస్కులు అడిగిన డాక్టర్ సుధాకర్ రెడ్డిని చంపిన చరిత్ర నీది. అసలు ఆ గుడ్డలొప్ప తీసి ఒక ఎస్సీ నాయకుడు కొట్ట ఒక డాక్టర్ను కొట్టడం ఏమిటి? ఒక మైనార్టీలు ఏమిటి స్వామి? నీ నీ చరిత్ర నువ్వు ఇలా బాధపడుతున్నా. నువ్వు అసలు నీకు బాధ అంటే నీ సొంత చెల్లెలు నీ కోసం పాదయాత్ర చేసి కష్టపడితే ఏది నీ నీకు ప్రభుత్వంలో అధికారం ఉంటే నీ చెల్లెలు ఇచ్చి నీకు ప్రభుత్వం ఆస్తులు నీ చెల్లెలు నీ ముందు కోరిందా? సొంత చెల్లెల మీద నువ్వు ఆడుతున్న అబద్ధం ఇంతకన్నా నీచమనేది లేదు. అరే కొడాలి నానిగా, ఇవాళ ఆ మాట ఒరే అని ఎందుకు అంటున్నానో తెలుసా? నీకంటే వయసులో పెద్దవాడిని. నీకు ఆయాల TDP కాళ్ళ మీద టిక్కెట్ తీసుకుంటే నువ్వు ఎమ్మెల్యే అయ్యావు, మేము సామాన్య మానవుడిగా ఉండవు. నువ్వు ఒక ఎమ్మెల్యేవి, నువ్వు ఒక మంత్రి అయ్యి సన్నబియ్యం ఇతను సన్నాసి నా కొడుకువి, కనీసం కేజీ కందిపప్పు ఇలేని ఎదవరా నువ్వు. నువ్వు ఆఫ్టర్ ఆల్ నువ్వు చంద్రబాబు నాయుడు గారిని ఏం మాటలు రా అసెంబ్లీలో నువ్వు తిడతంటే చప్పట్లు కొట్టిన జగన్మోహన్ రెడ్డి చిరునవ్వులు నవ్వుల జగన్మోహన్ రెడ్డి. అరే తమ్మినేని సీతారాముగా, నువ్వు ఒక స్పీకర్వి, చెయ్యి అడ్డం పెట్టుకుని ఏము నవ్వావురా? ఇవాళ ఏమైందిరా మీ నాయకుడు ఆ నవ్వులు? కొడాల నానిగారే వంశీ, వ్యక్తిగతం ఎందుకురా? పార్టీని విమర్శించండి, వ్యవస్థ మీద విమర్శించండి. అసెంబ్లీలో మీకు ప్రజలు ఓట్లేసి మిమ్మల్ని అసెంబ్లీలో కూర్చోబెట్టింది దేనికి? ప్రజల సమస్యలు తీర్చడానికి. పార్టీ ఆఫీస్ జోగి రమేష్ గారు, నేను ముఖ్యంగా తెలియజేయనేది ఏంటంటే, ఇవాళ సునామీ ఇది. ఈ సునామీలో పోలవరం కట్టడం చేద్దగానే అంబటి రాంబాబు వాడు ఉన్నాడు, అనిల్ కుమార్ యాదవ్ బుల్లెట్ దిగిందా? అరే కృష్ణాదేవరాయలు దింపాడురా నీకు బుల్లెట్. అరే రెండు లక్షల నలభై ఏళ్ళు నువ్వు నెల్లూరు నుంచి ఇక్కడ ఇక్కడ నువ్వు. అరే ఆమన్ నారాయణ రెడ్డి గారు ఏమిటిరా అయ్యా? అరే అనిల్ కుమార్ యాదవ్, ఆనం నారాయణ రెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే, ఆయన అనుభవం అంత లేదురా నీ వయసు బచ్చానా కొడక. నువ్వు ఆమ నారాయణ రెడ్డిని విమర్శించే స్థాయా? ఇలా నెల్లూరు ఏమైందిరా? పదికి పది. ప్రకాశం బాలినేని శ్రీనివాసరెడ్డి ఎక్కడా? ఈడ మాచర్ల పిన్నెల్లి ఎక్కడా? గుంటూరు ఎక్కడా? అమ్మా రజనీ అమ్మా, మాజీ ఆరోగ్య శాఖ మంత్రి చిలక పలుకులు, ఆరోగ్యశ్రీ కార్డు పాతిక లక్షలు అన్నావు, ఆడ ఆరోగ్యశ్రీ డాక్టర్లకు డబ్బులు ఇలా. ప్రభుత్వం ఉద్యోగస్తుల సొమ్ము నువ్వు వాళ్ళు దాచిపెట్టుకున్న ధనాన్ని దోసేశావు. డ్వాక్రా డబ్బులు, పొదుపు సంఘం డబ్బులు దోశావు, ఇసుకను దోశావు, కోట్లాను కోట్లు దోసి ప్రజలకు పిడికెడు మెతుకులకేసి నోటికాడ కూడు ఐదు రూపాయలకు అన్నా క్యాంటీన్లు. పిచ్చి జగన్మోహన్ రెడ్డి. వైఎస్ రాజశేఖర రెడ్డి అన్నా క్యాంటీన్ పెట్టినడితే ఇవాళ దీనికి కృతజ్ఞతగా ఉండేది. చేశావా? ముడ్డెనకమాల చేతులు పెట్టి నువ్వు ఏదో రాజశేఖర స్టైల్గా అసెంబ్లీలో నడుతుంటే సిగ్గు ఉంచుకున్నావు. ఏ సామాజిక వర్గం ఇవాళ ఏమంట నిలిచింది? రెడ్డి సమాజ వర్గం నిలిచిందా? మైనార్టీలు నిలిచారా? ఎస్సీ ఎస్టీలు నిలిచారా? అబ్బా, నువ్వు ఎవరైతే నా ఎస్టీలు నా మైనస్లు నువ్వు పొగుడుకున్నావో, ఫస్ట్ నువ్వు ప్రచారానికి వెళ్ళినప్పుడు యేసు ప్రభు అంటే అందరికీ గౌరవం. అదే యేసు ప్రభు సిలువ ఆకారం మీద నువ్వు బూటు కాలుతో అటు ఇటు తిరిగి నడిచి ప్రచారం చేశావు. ఆ భగవంతుడే నిన్ను హతపాతాలు దొక్కాడు జగన్మోహన్ రెడ్డి. గుర్తుపెట్టుకో, ప్రజాస్వామ్యంలో ప్రజలు నీ ఎంత, ఆఫ్టర్ ఆల్ నువ్వెంత. నువ్వు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రివి. చంద్రబాబు నాయుడు గారు మూడు సార్లు ముఖ్యమంత్రి, ఇది నాలుగోసారి అవుతున్నాడు. ఏం మాట్లాడారు మీరు? జనం కసి కసి కసి. బా, నువ్వు అన్నావే మీటింగులు, చంద్రబాబు నాయుడు దగ్గర డబ్బులు తీసుకోండి, మన ఫ్యాన్కు ఓటేయండి.
అనవోలని బచ్చాగాడు
నీ గులకరాయి నీకు ఎక్కడ బొడ్డరే నాయనా జగన్మోహన్ రెడ్డి గారు. మన ఒంటిలో బొడ్డు ఉండిద్ది, ఓం అనే పదం వస్తే బొడ్డు కాంచి వచ్చింది. అక్కడ దింపారా నీకు మైనార్టీలు, ఎస్టీలు, బీసీలు, రెడ్డి సామాజిక వర్గం అయింది.
బీసీలు
కమ్మాలంటే నీకు పడదు, అది వేరే విషయం, తీసేయి. వాళ్ళు డెడ్ ఆంటీ. నువ్వు ముప్పై సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని ఏకచక్రాధిపత్యంగా వెళ్తానన్నావు. ఐదు సంవత్సరాలకి నీకు ప్రతిపక్ష నాయకుడుగా డిపాజిట్ కూడా రాలా. పదకొండు ఎమ్మెల్యేలు నువ్వు, ఇరవై మూడు ఎమ్మెల్యే సీట్లు వస్తే చంద్రబాబు నేను ఎగతాళి చేశారు. ప్రతిపక్ష నాయకుడు ఆయన కంటి కన్నీళ్ళు రప్పించారు. మీ నీ నూట యాభై మంది ఎమ్మెల్యేలో కానీ నీ వన్ టూలో కానీ ఆయన అనుభవం అంత ఉందా? ఆయన రాజకీయ అనుభవం అంత ఉందా? ఒక్క ముండాగొడుక్కి జోగి రమేష్ కూడా ఏమి రెచ్చిపోతాడు, కొడాలి నానిగాడు ఏమి రెచ్చిపోతున్నాడు, ఆ వంశీగాడు ఏమి రెచ్చిపోయాడు. ఎక్కడుండర్రా గుడివాడ నాని?
వంశీ
ఏ వంశీ
ఎక్కడున్నారు?
ఎక్కడుండారు?
రోజా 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 పిన్నెల్లి రామకృష్ణారెడ్డి.
మాచర్లలో కార్లు పగలగొట్టడం, పార్టీ ఆఫీసులు ధ్వంసం చేయటం. నేను ఈ ఛానల్ ద్వారా గత ఐదు సంవత్సరాల నుంచి మా పోరాటం ఫలించింది. జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా వ్యతిరేకమే కానీ వ్యక్తిగతంగా ఆయన మీద ఎలాంటి కక్షలు కార్పణ్యాలు మాకు లేవు. అవి ఉండబట్టే కన్నా బాబాయ్ తండ్రి చనిపో చంపితే ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి సీట్లో ఒక్క గంటకు కూడా ఒక్క గంట కూడా నువ్వు వదిలిపెట్టలా. సీమ రక్తం ఉన్నాడైతే ఎప్పుడో రాజీనామా చేసేవాడు ఎలక్షన్ ముందు వచ్చేటప్పుడు. నాకు ఈ ముఖ్యమంత్రి వద్దు, ప్రజాక్షేత్రంలో వెళ్ళి నేను మళ్ళా గెలిచి వస్తానని చెప్పి నువ్వు ఎప్పుడో రాజీనామా చేసినటువంటి వ్యక్తివి. రాజీనామా చేయాల చివరి క్షణం కూడా నీవు పదవ పదవ కోసం పాకులాడి ఇవాళ కన్నీరు గారుతున్నావు. నీ ఒక్కడ కన్నీరు పట్టే ప్రజలకు సానుభూతి. ఎంట్రుకా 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 అన్నావు. ప్రజలు నీ ఎంట్రుకా. ఏం భాష నువ్వు ముఖ్యమంత్రివి? నువ్వు వ్యవస్థను కాపాడాల్సిన వాడివి. నువ్వు కలెక్టర్ల కాన్ఫరెన్స్ నీకు స్థలం దొరక ప్రజా దర్బారులో పెట్టుకున్నావు మొదటిసారి. ఫస్ట్ మీటింగులోనే దీన్ని కోల్చుతున్నావు అన్నావు. అది ఎవరు సొమ్ము? నీ అబ్బ సొమ్ము కాదు, నీ సొమ్ము కాదు. మాలాంటి కష్టజీవుల, కార్మికుల, కర్షకుల, శ్రామికుల, వ్యాపారస్తుల ధనం కట్టిన పన్నులతో కట్టిన ప్రజా దర్బారు. చంద్రబాబు బ్యాంకులో నుంచి ఆయన సొంత డబ్బులు తీసి కట్టలాది. ఒక ప్రజానాయకుడిగా ప్రజల డబ్బు ప్రజల కొరకు ప్రజలకు ఉపయోగపడటానికే కట్టాడే తప్ప నీలాంటి నికృష్టుడికి కూల్చడానికి కాదు జగన్మోహన్ రెడ్డి గారు. నీకు పదకొండు స్థానాలు, పదకొండులలో ఎంతమంది ఎమ్మెల్యేలు పోతారో తెలుసా నీకు? నువ్వు ఆ పెద్ది రామచంద్రారెడ్డి గారు తప్పితే తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఇవాళ TDP లోకి రాబోతున్నారు, జనసేనలోకి రాబోతున్నారు, బీజేపీలోకి రాబోతున్నారు, ఎంపీలతో సహా. కాసుకో, ఈ పేద రైతు చెప్పే మాట నువ్వు గుర్తుపెట్టుకో. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళందరికీ చెప్తున్నాం, మీరు చేసిన అరాచకాలు ఇళ్ల మీదకి వచ్చి కొట్టడం, ఇలా మాట్లాడి మీద కొట్టడం, పోలీసులు కేసు పెట్టడం. ఇప్పుడు జవహర్ రెడ్డి రెండు వందల యాభై ఎకరం దాన్ని ఇవాళ వచ్చే ప్రభుత్వం లీగల్గా ధర్మంగా దాన్ని మళ్ళీ రివర్స్ గవర్నమెంట్ ఆస్తులన్నీ ఏ అయితే ఏమి గవర్నమెంట్ ఆస్తులు అన్నీ మళ్ళీ రీకవర్ చేసి వాటి మీద వచ్చే ఆదా ప్రజలకు యథావిధిగా ప్రజల సంక్షేమానికి వాడి, ఇంతకుముందు కార్లు పగలగొట్టినాడైతేనేమి, పార్టీ ఆఫీసులు పగలగొట్టినాడైతే వాడు ఎవడైనా సరే ఇవాళ తెలుగుదేశం వాళ్ళు కనుక ఏదో మేము ఇవాళ మాకు నూట నలభై మూడు వచ్చిన అహంకారంతో విరగవ్వకుండా ప్రజలతో మన్ననగా ఉండి మన గవర్నమెంట్ ప్రజలకు ఏం చేయాలని సలహాలు ఇవ్వవలసిందిగా నాతో పాటు అందరమే ఎలాంటి గొడవలు చేయొద్దు. చేసిన వాడిని మాత్రం చట్టపరంగా వదిలిపెట్టకుండా చంద్రబాబు నాయుడు గారు మీకు ఇదే చెప్తున్నా, జోగి రమేష్ కాదు, KodaliNani కాదు, వాడెవడ వంశీ కాదు, ఎవడ ఏ తప్పు చేసినా చట్టపరంగా న్యాయంగా ఒక్కొక్కడిని కటకటాల వెనకబెట్టి కృష్ణ ఆర్ఆర్ త్రిపురాలకి ఏం జరిగిందో, ఐఏఎస్ ఆఫీసర్లు కూడా ఏం చేశారో వాళ్ళందరినీ కట్టడి చేసి నడుములు ఎరగొడితే ఇంకొక ఐఏఎస్ ఆఫీసరు ఇలా చేయకుండా ఉంటాడని ఈ ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తాను. ముఖ్యమంత్రి.